నమస్కారం. ఈ వీడియోలో మహా మృత్యుంజయ మంత్రం గురించి తెలుసుకుందాం. ఇది మృత్యు భయం నుండి కాపాడే శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రం శివుడికి అంకితం చేయబడింది మరియు దీని జపం మనసుకు శాంతిని, శరీరానికి ఆరోగ్యాన్ని అందిస్తుంది. ఈ మంత్రం యొక్క ప్రాముఖ్యత, దాని ఉచ్చారణ విధానం మరియు దాని ప్రయోజనాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ మంత్రం శివునికి సంబంధించింది. దీనిని జపించడం వల్ల మనసు శాంతి, ఆరోగ్యం మెరుగవుతాయి. వేదాల్లో దీని మహత్యం వర్ణించబడింది. శివుని మంత్రం మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. దీని జపం ద్వారా మనసు ప్రశాంతంగా మారుతుంది, ఆరోగ్యం మెరుగుతుంది. వేదాలు ఈ మంత్రం యొక్క గొప్పతనాన్ని వివరించాయి. ఈ మంత్రం శక్తివంతమైంది. దీని జపం మనసుకు శాంతిని ఇస్తుంది, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. వేదాల్లో దీని గొప్పతనం వర్ణించబడింది. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. Section three meaning. మేము ఆ త్రయంబకుడైన శివుణ్ణి ఆరాధిస్తున్నాము. ఆయన మన్మృత్యుభయాన్ని జయించి అమృతత్వం వైపు నడిపిస్తాడు. ఆయన అనుగ్రహం వల్ల మన భయాన్ని అధిగమించి శాశ్వత ఆనందాన్ని పొందగలము. శివుడు మనకు శాంతి, సౌభాగ్యం మరియు సంతోషాన్ని ప్రసాదిస్తాడు. ఆయన అనుగ్రహం మన జీవితాలను వెలుగుతో నింపుతుంది. శివుని ఆరాధన మనకు ధైర్యం, శక్తి మరియు స్ఫూర్తిని ఇస్తుంది. ఆయన అనుగ్రహం మనకు సర్వసంపదలను ప్రసాదిస్తుంది. Section four conclusion. ఈ మంత్రం మనలో భయాన్ని తొలగించి శాంతిని, శివుని కరుణను పొందడానికి మార్గం చూపిస్తుంది. హా మహాదేవ్ శంభీ.